హాయ్.
మీ పేరు?
సింధు.
స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
Okay, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక ఫ్రెండ్ దగ్గర రెండు ఇసుక కుప్పలు ఉన్నాయి, ఇంకో ఫ్రెండ్ దగ్గర నాలుగు ఇసుక కుప్పలు ఉన్నాయి, ఇంకో ఫ్రెండ్ దగ్గర ఐదు ఇసుక కుప్పలు ఉన్నాయి.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
మొత్తం కలిపితే ఎంత?
Five four. First ఎంత?
టూ.
సెవెన్. సారీ, ఫస్ట్ ఎంత?
ఫస్ట్ ఆయన దగ్గర రెండు ఇసుక కుప్పలు, సెకండ్ ఆయన దగ్గర నాలుగు, ఇంకో ఆయన దగ్గర ఐదు.
లెవెన్.
Wrong answer.
లెవెనే కదా?
Wrong answer.
Three మెంబర్సే కదా?
ముగ్గురు ఫ్రెండ్స్.
టోటల్ చేస్తే కదా మీరు అడిగింది. లెవెన్ వస్తుంది కదా అప్పుడు.
లెవెన్ అయితే నార్మల్గా logic ఉంటుంది, నేను ఫన్నీ అండ్ లాజికల్ అన్నా.
I think వాటో what.
అవునా? అవి మూడు ఒక దగ్గర, ఒక ఆయన దగ్గరే ఉండొచ్చు maybe.
That is also wrong answer.
కాదా? అదేంటి?
ఇప్పుడు నీ దగ్గర రెండు ఇసుక కుప్పలు, నా దగ్గర నాలుగు, అతని దగ్గర ఐదు ఉన్నాయి. అన్నీ కలిపితే ఎన్ని?
Six five. Oh shit.
ఏమైందిరా?
గెస్ చేయండి.
ఏదో తేడాగా ఉందేంటి?
మైండ్కి పని పెట్టండి కొంచెం.
తెలీదు.
చాలా ఈజీ ఆన్సర్.
అదే ఉంటుంది కదా.
సరే నేను చెప్పనా? నీ ఇసుక నీ దగ్గర ఎన్ని? రెండు ఉన్నాయి. ఆడ పోసినావు. నా దగ్గర ఎన్ని ఉన్నాయి? మూడు. ఆడ పోసిన. ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయి? ఐదు. ఆడ పోసిన ఎన్ని అయితే?
కుప్ప అవుతుంది, ఒక కుప్ప అవుతుంది.
అదే ఆన్సర్, ఒకటే ఆన్సర్.
కింద పోస్తే అడగాలి.
కలిపితే అన్న, కలపడం ఎలా కలుపుతారు?
ఓహో
ఓహో.
Okay okay
Okay, next question. జంటగా ఉంటే పనిచేస్తుంది కానీ చెప్పులు కాదు. మన జుట్టును అందంగా చూపిస్తుంది కానీ
క్లిప్స్. క్లిప్స్ కదా?
దువ్వెన కాదు.
క్లిప్స్ జంటగా ఉంటే అందంగా చూపిస్తాయి కదా.
మరి రైట్ ఆన్సర్ ఏంటి?
కదా?
అందరికీ చూపిస్తుంది అందంగా.
క్లిప్స్ అందరికి చూపిస్తాయి కదా.
బాయ్స్కి చూపించదు కదా.
ఓహో, అందరికా?
చిన్న పనిష్మెంట్ ఇస్తా.
ఇస్తారా?
చెప్పకపోతే.
అయ్యయ్యో.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
డ్రెస్.
డ్రెస్ అంతేనా? ఇంకేం లేదు?
ఆయన డ్రెస్ బాగుంటే చూస్తారు కదా ఎవరైనా.
ఓకే, ఇంకా?
అంతే, డ్రెస్ హెయిర్ స్టైల్ చూస్తాను నేనైతే.
ఓకే.
ఇంకా అంటే ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ ఎలా ఉండాలని చెప్పండి.
అంటే అది.
మంచిగా చూసుకుంటే చాలు, అంతే, ఇంకేం లేదు.
అందం, హైట్, పర్సనల్
ఆ, అవన్నీ తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఓకే, ఆయన మంచి క్యారెక్టర్ ఉండుంటే తర్వాత మంచిది ఉంటుంది. తను ఒకవేళ మంచి క్యారెక్టర్ ఉండి నా దగ్గరకు వస్తే తర్వాత నాకు వచ్చిన నాకు తెలిసినట్టుగా, నాకు కావాల్సినట్టుగా నేను చేంజ్ చేస్తాను.
అవునా, నిజమా?
అంతే.
సో అబ్బాయిలు ఎలా ఉండకూడదు?
ఒకరిని యూజ్ చేసి ఇంకొకరిని అట్లా ఉండకూడదు. ఒకరి మీదనే సిన్సియర్గా ఉంటారు. ఇప్పుడైతే ఫిఫ్టీ కాదు, చాలా పర్సెంట్ అబ్బాయిలు అట్లనే ఉన్నారు. అలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఒక అమ్మాయిని యూజ్ చేసి ఇంకో అమ్మాయిని అట్లా చేయకుండా ట్రూగా లవ్ చేయాలి, అంతే.
అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
సో మరి వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, ఏంటి స్పెషల్?
ఏలే.
ఓకే, సో చెప్పండి ఆన్సర్.
మర్చిపోయా.
జంటగా ఉంటే పని చేస్తుంది కానీ చెప్పులు కాదు, మన జుట్టును అందంగా చూపిస్తుంది కానీ దువ్వెన కాదు, కత్తెర ఆన్సర్. Scissor. Hair cut, Boys cut.
ఓహో.
Thank you. Hi.
Hi అక్క.
పేరు?
ప్రవీణ్.
త్రిషక్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. వాహనానికి ఉండని టైర్లు ఏంటి?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
వాహనానికి ఉండని టైర్లా? ఉన్న టైర్లు అంటే ఏముంటాయిరా? ఏముంటాయిరా?
వాహనానికి ఉండని టైర్.
ఉండని టైర్లు ఏమో అక్క, తెలుగు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్. ఈడ చూస్తేనేమో అందరు నామోషిగా చూస్తుర్రని అందరు అమెరికాకు పోతున్నారు. అమెరికా నుంచి ఇక డైరెక్ట్ మూనా.
టైర్లు ఉండే టైర్లే కదా దానికి.
ఉండవు, వాహనానికి ఉండవు ఆ టైర్లు.
ఆ వాహనానికి ఉండవు.
ఏ వాహనాలకు ఉండవు ఆ టైర్లు.
ఆ టైర్లా? ఓకే, ఏ టైర్లు?
మాకు తెలియదు మరి, మేము చదువుకోలే.
Train tyre. Train.
అది కూడా వాహనమే కదా.
దాని టైర్లు ఉండవుగా.
ఉండని టైర్లు ఏంటి?
ఉండని టైర్లు, ఆ టైర్లో ఏదో పేరు ఉంటుంది అంటారు, ఆ పేరు ఏం పేరు?
నాకు తెలీదమ్మా.
రియల్ టైర్లు ఏం కావు అవి.
రియల్ టైర్లు కదా?
ఏదో టైర్లు అంటారు అంతే.
బా బొమ్మ టైర్లా? బొమ్మ టైర్లా?
అబ్బా, ఏం వాడకమయ్యా.
కాదు, వాహనాలకు ఉండవు ఆ టైర్లు.
వాహనాల టైర్.
వాహనం, వాహనమా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అంటే బండేనా?
అంటే ఏరోప్లేన్ టైర్లా?
అది కూడా వాహనమే, దానికి కూడా ఉంటుంది.
అక్క గివ్ అప్ అక్క, I quit. అది చెప్పు చెప్పు.
నేను చెప్పాలా? సెటైర్లు, సెటైర్లు.
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
మోయే మోయే, ఇగో ఇక పెద్ద మోయే మోయే అయిపోయింది.
ఇప్పుడు.
Okay, next question. Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న హెలికాప్టర్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
Hyderabad వస్తుంది,
ల్యాండ్ అవుతుంది.
ఆ?
Hyderabad కి వస్తుంది.
ల్యాండ్ అవుతుంది.
ఎట్లా ల్యాండ్ అవుతుంది?
రివర్స్లో వస్తుంది కదా.
ఇగో ఇప్పుడు వరంగల్ పోయిందంటే రివర్స్ వస్తే మళ్ళీ Hyderabad కి వస్తుంది అది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
Wrong answer.
Aeroplane.
Hyderabad నుండి విజయవాడ వెళ్తున్న ఏరోప్లేన్ రివర్స్లో వస్తే ఏమవుతుంది?
ఏమో సార్, నాకు కనపడదు.
క్రాష్ అవుతుంది.
ఎట్లా క్రాష్ అవుతుంది?
వెనకాల నుంచి ఆ కళ్ళు కన కూడా వెనకాల కళ్ళు ఉంటాయా?
ఇదే మీతో వచ్చిన సాగు. అమాయకుడిని అవ్వచ్చు, మరీ అంత అమాయకుడిని కాదు.
చెప్పురా.
ఏ అలాంటివి మనకి రావు భయ్యా.
అయ్యో చెప్పదా, ఏం కాదు.
నాకు రావు.
ట్రై ట్రై రా.
చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? ఎవరైనా అమ్మాయి పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పాలి.
ఆ, సరే.
అమ్మాయిని కదా.
డ్రెస్ బాగుంది ఇక్కడ.
అంటే మీరు అడగలేదు, ట్రూత్ ఆర్ డేర్ అడగలేదు మళ్ళా. మేము ఆప్షన్ లేదా మాకు చూస్ చేసుకునేది?
ఏంటి?
Truth or dare.
Truth or dare లేదు, డేరే డైరెక్ట్.
డేరేనా?
పెద్ద వార్నింగ్ ఇది.
ఇంకా మంచి డ్రెస్ ఆమె ఒక్క ఆమె వస్తలేదు మాకు చెప్దామంటే.
వస్తుందా చెప్పు మీరు.
ఏ బాలే.
డ్రెస్ కూడా బాగుంది.
వద్దు వద్దు.
అరే టాస్క్ రా ఇది, చెప్పు.
మ- మంచి డ్రెస్ వచ్చిన అమ్మాయి చెప్తే చెప్తా.
పిలిచి పిలిచి చెప్పు, వెళ్ళొద్దు. అరే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మ్యామ్ అంటున్నావు ఏందిరా?
అక్కడ పిల్లలా ఎట్లా?
అక్క అని పిలుస్తావా, మ్యామ్ అని పిలుస్తావా? హలో అన్న, ఎక్స్క్యూజ్ మీ అన్న. అరే ఇక్కడ నుంచి చెప్పురా, ఏం ఎక్సైట్మెంట్.
ఎక్స్క్యూజ్ మీ.
చెప్పు, ఇక్కడ నుంచి చెప్పు.
ఆమె డ్రెస్ బాగుంది, ఆమె బాగుంది.
మీకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
మీ డ్రెస్ బాగుంది, మీరు బాగున్నారు.
నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించన్నా, నేను ఒప్పుకుంటా.
Thank you, thank you. A right రా, రండి ఇటు రండి, ఆన్సర్ చెప్తారండి. ఆన్సర్ చెప్పొద్దా?
ఇంకా ఆన్సర్.
ఆన్సర్ వద్దా?
ఈ వాహన రివర్స్ వస్తుంది.
రివర్స్ వస్తే ఏమైతుంది? హెల్ విమానం చెప్పండి.
ఏమైతుంది?
రివర్స్ అంటే ఏంది?
వెనకకి.
వెనుకకి.
రివర్, రివర్ అంటే ఏంది?
ఓషన్.
రివర్.
ఆ, ఏమైతుంది రివర్లో వస్తే?
రివర్ గాలి.
రివర్స్ లో వస్తే వాటర్ తడిచిపోతుంది.
ఇదో ప్రశ్న, సమాధానం.
అరే.